వైసీపీ హోంమంత్రి అనిత కామెంట్స్ని ఎలా చూడాలి?
మంత్రి అనిత గారు ఇందాక కామెంట్ చేస్తున్నారు, ఆమె గంజాయి అరకు వాటి మీద ఏదో మాట్లాడుతున్నారు. కానీ ఆ సమయంలో మీరు చూస్తే రెండు మూడు రోజుల నుంచి కంటిన్యూషన్, మొన్న కూడా మనం ఫ్రై శుక్రవారం పేర్ని నాని మాటలు వాటి గురించి మనం మాట్లాడాం. సో ఇప్పుడు ఏం ఒకటే సమస్య, మనకేమో ఇద్దరు వినిపిస్తున్నాయి, వాళ్ళకేమో ఒకరివే వినిపిస్తుంటాయి. ఈ పార్టీ వాళ్ళకి ఆ పార్టీ వాళ్ళవే, ఆ పార్టీ వాళ్ళకి ఈ పార్టీ వాళ్ళవే. మీరు చూడండి, మొదట జనసేనతో మొదలు పెడితే కనుక తిరుపతి జనసేనలో ఇప్పటికి ఎన్ని రకాల సమస్యలు అప్పుడప్పుడు వస్తున్నాయో. మరి వీటిలో ఇప్పుడు ఆమె నా విసు వినుత అనే ఆమెను సస్పెండ్ చేశాము అని చెప్తున్నారు.
వినుత కోట.
కానీ అసలు ఆ పరిస్థితి అక్కడ దాకా రావటము, అక్కడ చనిపోయిన ఆయన చేతి మీద కూడా ఉండటము, ఇవన్నీ అంటే జనసేనలో కూడా కొన్ని ఎలిమెంట్స్, కొన్ని శక్తులు అయితే చొరబడ్డాయి. అంతకుముందు కూడా అక్కడ ఇంకొక ఆయన మీద మీరు చర్య తీసుకున్నారు. అసలు వివాదాలు బహిరంగంగా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ వినుత తర్వాత ఆమె ఆ చంద్రబాబు కదా, చంద్రబాబు అయిన తర్వాత వాళ్ళిద్దరు కలిసి ఎమ్మెల్యే పేరు బొజ్జల పేరు ఆయన చెప్పాడని కథనాలు. ఇవన్నీ తర్వాత ఏం జరుగుతాయో మనకు తెలియదు. కానీ ఈ వివాదాలు ఇవి హత్యల దాకా దాడుల దాకా వెళ్ళటం, ఒకరినొకరు అనుకోవటం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఈ టెన్షన్స్ ఎందుకు పెరుగుతున్నాయి, ఈ బోధపడని విషయం. దీన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే రకరకాల ఎలిమెంట్స్ రాజకీయం దీంట్లోకి వెళ్వ జ్వరబడుతున్నారు అనేది. ఇంకా రెండోది, సరే వైసీపీ టీడీపీ సరే సరే బందర్లో ఆ బందరు బరిలో ఆ యుద్ధం కొనసాగుతుంది. ఇటు కొల్లు రవీంద్ర మంత్రి గారు, అటు మాజీ మంత్రి గారు పేర్ని నాని వీళ్లకు. సో పేర్ని నాని మొన్న మాట్లాడింది అది సర్ది చెప్పినట్టుగానూ ఉంది, కొంచెం సమస్యాత్మకంగానూ ఉంది. రప్ప రప్ప ఏంటి మీరు మాటి మాటికి అలా అనకూడదు అంటే అదేమో పాజి తగ్గించినట్టు, చేసేదేదో చీకట్లో చేసేయాలి అని మళ్ళీ చిటికే అది వేయటంతో అంటే ఇంకో విధంగా చెప్తున్నారు. ఇప్పుడు ఆయన మీద కేసు పెట్టారంటున్నారు. ఆ కేసు నిలబడుతుందా, నేను చెప్పింది అందుకు కాదు ఎందుకు చెప్పానని ఏదో ఒకటి వాళ్ళు చెప్పి బయటపడతారు అనుకున్నా. అది అది సమస్య కాదు, కానీ అది కొత్త వివాదమై కూర్చుంది. ఇప్పుడు మాజీ మంత్రిగా పనిచేసి చీకట్లో పని కానీ చేయాలి లేదా ఇట్లాంటివన్నీ అనడము, మరి అంతర్గత సమావేశం అనుకుని అన్నారా, ఆ వివరాలు బయటకు వస్తాయని ఆయనకు తెలియదా? మనకు తెలియదు. గతంలో కూడా తన మీద ఉన్న కేసుల గురించి కార్యకర్తలందరినీ కూర్చోబెట్టి ఆయన ఇలాగే మాట్లాడారు, అది కూడా న్యూస్ అయింది. మరి పేర్ని నానికి విషయాలు లోకజ్ఞానం అన్నీ బాగానే ఉన్నాయి ఆయనకు. మరి ఇవి ఒక వ్యూహంగా చేస్తున్నాడు ఆయన తెలియదు. ఇప్పుడు దాని మీద పోలీసుల కేసు, ఆ కేసు ఏమవుతుంది, దానికి ఆయన ఏం వివరణ ఇస్తారు, ఆయన ఏదో ఒకటి చెప్తారు, అది తప్పని కదా నేను చెప్పాను, మీరు ఎవరన్నా మీలో నరికినోడు చేయొత్తానంటే ఏమి ఏంటి అది అంటే చేసేవాళ్ళు కాదు, మీరు ఊరికే కోతలు కోయటం కానీ, అంటే కోతలు కాదు నిజంగా చేయాలి అటువంటివి, మాట వరుసగా అంటాం అది వేరు, అదే తప్పు అంటుంటే ఈ విషయంలో. సో పే ఈయన రవీంద్ర కూడా తగిన మీకు తగిన పాఠం చెప్పాల్సి వస్తుంది, అన్నీ మేము పాఠం నేర్పిస్తామనే పద్ధతిలో ఆయన కూడా మాట్లాడారు. ఇది కాకుండా ఆ జెడ్పీ చైర్పర్సన్ హారిక కదా, ఆమెకు సంబంధించిన వ్యవహారంలో ఆ రోడ్ ప్రమాదం జరగటం, ప్రమాదంలో తెలుగుదేశం వ్యక్తి గాయపడి ఆ సునీత అనే ఆమె చేసినటువంటి ఫిర్యాదు, అరెస్ట్ చేయడానికి వెళ్ళటం, ఇది ఒక మళ్ళీ బీసీ మహిళ మీద ఇదంతా చేశారు. ఆ సందర్భంగా ఉపయోగించిన భాష ఇవన్నీ చూడండి. ఇవన్నీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తన ట్వీట్లు వాటిలో ఆయన మీద రెఫర్ చేస్తున్నారు. అంటే ఏదో ఒక విధంగా వరుసగా కేసులు, ఫిర్యాదులు, వివాదాలు, వ్యాఖ్యలు, రెచ్చగొట్టుకోవడాలు అన్నవి ఏపీలో నిత్య కృత్యంలాగా రోజువారీ డైలీ అఫైర్స్ అన్నమాట. డైలీ ట్రబుల్స్, డైలీ టెన్షన్స్ లాగా మారిపోయిన పరిస్థితి. ఈ సమయంలోనే మీరు అన్నట్టుగా ఇప్పుడు అనిత గారి కామెంట్స్ కూడా, ఇప్పుడు టీడీపీ నాయకుడు కూడా అంతే. టీడీపీ నాయకుడు ఒక ఆయన శాసనసభ్యుడు టీటీ కొండ మీద అక్కడ చాలా కోపంగా ఆయన చిందులు వేసాడు, అది ఇదని ఆ వార్తలు కూడా ఒకటి కనిపిస్తున్నాయి. సో పార్టీల నాయకుల్లో కూడా ఒక విధమైన అసహనం ఏదో పెరిగిపోతున్నట్టుగా ఉంది, పెరుగుతున్నట్టుగా ఉంది. దీనికి కారణం ఏంటనేది చేయాలి. కానీ ఈ సమయంలో అనిత హోంమంత్రి ఆమె కీలకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. మాజీ మంత్రి అయ్యండి ఇలా మాట్లాడతావా, చీకట్లో కాని చేయాలి అని ఇట్లాంటివన్నీ కూడా నువ్వు మాట్లాడతావా అసలు గతంలో కూడా సభలో ఉండి. రెండోది చంద్రబాబుని గురించి మీరు ఎందుకు అలా చులకనగా మాట్లాడతారు, అదో అదో కీలకమైన అంశమేమో అన్నది. పది మాత్రలు వేసుకొని సంతకం పెట్టడానికి కూడా చేయనికే వాళ్ళు డెబ్భై ఐదేళ్ల వయసులో కూడా ఇంత రోబస్ట్ హెల్త్తో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అనే హక్కు మీకు ఎక్కడుంది? అవతలాళ్ళు ఏమన్నారు ఆ డైలాగ్ మనం వినాలి. కానీ మీరు మాటి మాటికి వయస్సు గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? వైఎస్ రాజశేఖర రెడ్డి అరవై ఏళ్ళ వయసులో ఆ విధంగా అలా చనిపోతారని ఎవరైనా ఊహించారా? సో ఇవన్నీ కూడా ఎవరి ఇది ఎలా ఉంటుందో, ఎవరి ముగింపు ఎలా ఉంటుందో దాని పరిస్థితుల మీద ఉంటుంది. కానీ మీరు అనవసరంగా ఒక వ్యక్తిని, అంటే చంద్రబాబుని ఇక్కడ పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని గురించి మీరు ఇలా మాట్లాడడం ఏంటి, ఇట్లాంటివి ఏమాత్రం సహించే అవకాశం లేదు అని ఆమె తీవ్రమైన హెచ్చరిక చేస్తున్నారు. ఇంకోటి కూడా అంటున్నారు, అయితే గంజాయిని ఎదుర్కొంటూ పోరాడాల్సిన సమయంలో ఇలాంటివి మాట్లాడడం చాలా ఇబ్బందిగా ఉంది, కానీ ఇవి మాట్లాడక తప్పడం లేదని. ఏ తర్వాత ఈ రాజకీయ రభస, రణగుణధ్వనులు, లేనిపోని వివాదాలు, పరస్పర దాడులు ఇవన్నీ తప్పనిసరి తతంగాలాగా ఆంధ్రప్రదేశ్లో మారిపోతున్నాయి. మరి రాజకీయ పార్టీలు వీటి నుంచి ఎప్పుడు ఒక విద్యుత్ శక్తి ఛార్జీల పైకి ఎప్పుడు వస్తారు, లేదా నిన్న మొన్న మాట్లాడిన రైతులు లేకపోతే విద్యార్థి సంస్థలు ఎట్లా వస్తారు, అది అయితే మనం చూడాల్సిందే.
సార్ సార్
మరి తదుపరి చట్టబద్ధమైన చర్యలు ఏముంటాయి, కోర్టులు ఎలా స్పందిస్తాయి, వీళ్ళ డిఫెన్స్ ఎలా ఉంటాయి, ఇదంతా మనం వెండి తెరపై చూడాల్సిందే.
సార్ దీన స్థితిలో చంద్రబాబు సర్కారు, అనుకూల మీడియా మాటలేంటి, వ్యూహమా కోపమా?
నిజంగా అది మీరు చూస్తుంటారు కదా,
పలుకా
పలుకులు ములుకులు నాకు వద్దు బాబు. అలా అన్న కొద్దీ ఇప్పటికే ఆయన అందరూ నన్నే టార్గెట్ చేస్తున్నారు, నేనే టార్గెట్.
అవును, ఆయన పలుకులు.
నేను ఆయన టార్గెట్ చేయదలుచుకోలేదు, నేను టాపిక్ మాత్రమే మాట్లాడదలుచుకున్నాను ఇప్పుడు. ఎందుకంటే మళ్ళీ నేను ఆయన టార్గెట్ చేసి ఆయన మళ్ళీ నన్ను టార్గెట్, ఈ టార్గెట్లు ఎందుకు? నా టార్గెట్ డెమోక్రసీ, నా టార్గెట్ పాలిటిక్స్ మాత్రమే. కాబట్టి ఇంతకు ఏమంటున్నారు అంటే అధికారం లేకపోయినా కానీ వైఎస్ఆర్ పార్టీ విపరీతమైనటువంటి, అంటే మనము ఒక వాయిస్ తీసుకుంటాం వర్మ, ఇండివిజువల్ ఎవరు ఏం రాశారనేది అది సెకండరీ.
అవును
అంటే బలంగా ఉన్నటువంటి వేరే వాటిల్లో కూడా ఉన్నాయి నిజానికి, అవి ఏదో ఒక దాన్ని తీసుకొని మనం మాట్లాడతాం. కానీ ఓడిపోయిన తర్వాత కూడా ఈ ఇలా ఇంత ముప్పుతిప్పలు పెట్టే విధంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు, ఎందుకు ఇంతగా భయపెడుతున్నారు? సో ఆయన అంటేనే భయం అన్న వాతావరణాన్ని కొనసాగించడం అన్నది వ్యూహాత్మకంగా జరుగుతుందా? ఇది ఎక్కడికి వచ్చిందంటే చివరకు పరి ఆ పీస్లో వాక్యాలు కనుక మీకు చదివి వినిపిస్తే కొన్ని, పరిపాలన దాదాపు ఒక ప్రతిష్టంభనలో పడిపోయింది అన్న స్థాయిలో ఉంది. అధికారులు కూడా నిర్ణయాలు తీసుకోవడానికి వెనకాడుతున్నారు. ఎందుకంటే గతంలో నిర్ణయాలు తీసుకున్న వాళ్ళకి ఇట్లయింది, మేము ఎలా అయినా అధికారంలోకి వస్తాం, వచ్చేస్తున్నాం, మేము వచ్చేస్తాం కాబట్టి మీరు ఏదైనా చేస్తే మేము మీకు తగినటువంటి మూల్యం మీరు చెల్లించాల్సి వస్తుందని వాళ్ళని హడలు కొడుతున్న పరిస్థితి. అందుకని అధికార యంత్రాంగం ఉంది. రాజకీయ నాయకులు కూడా, అంటే అధికార పార్టీ ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు కూడా ఎలాగూ మళ్ళీ ఆ ప్రభుత్వం వచ్చేస్తుందేమో, వచ్చేస్తే మనకెందుకు వచ్చిన గొడవ, కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రిజల్ట్స్ ఎలా ఉన్నా కానీ కా కాస్త ఈ మూడేళ్ళు కాలక్షేపం చేసి మనం దిగిపోతే మంచిది, ఇంతకంటే కూడా మనం లేనిపోని రిస్కులు పెట్టుకోకూడదు అన్నటువంటి పరిస్థితిలో రాజకీయ నాయకులు కూడా, మంత్రులు కూడా ఉంటున్నారు అన్న పద్ధతిలో అక్కడ చిత్రం అక్కడ రాస్తున్న బహిరంగంగా రాసు. ఇంకెవరైనా మీరు వర్మగారు రాశారనుకోండి, ఇవన్నీ పలానా ఉద్దేశంతో రాశారు అది ఇది అనేవాళ్ళు.
అవును.
ఇక్కడేమో అలా అనే అవకాశం కూడా లేదు. అసలు ఏ ప్రభుత్వం నా నా మా నేనే కనుక.